Hi friends, welcome to K K Farms. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. గాయ్స్, ఈ వీడియో వచ్చి హనుమకొండ జిల్లా మల్లక్పల్లి నుంచి బ్రదర్ శ్రావణ్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో భీమవరం rechuvatam అలాగే మెట్టవాటానికి సంబంధించిన తొమ్మిది కోడిపుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. ఈ కోడిపుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఈ కోడిపుంజుల యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి సుమారు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. ఈ కోడిపుంజుల యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువు వచ్చేటప్పటికి మూడున్నర కేజీల నుంచి నాలుగున్నర కేజీల మధ్యలో ఉంటాయని చెప్తున్నారండి. ఈ కోడిపుంజుల యొక్క వయసు వివరాలు చూసుకున్నట్లయితే ఈ కోడిపుంజు యొక్క వయసు వచ్చేటప్పటికి సంవత్సరం పైగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ తొమ్మిది కోడిపుంజుల యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల మధ్యలో ఉన్నాయని చెప్పి చెప్తున్నారండి. వాటి యొక్క quality ని బట్టి వాటి యొక్క ధర ఉంటుందని చెప్పి చెప్తున్నారండి. ఈ తొమ్మిది కోడిపుంజుల యొక్క తప్నీ వీడియోలు కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. వీటి తప్నీలు కూడా చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. దయచేసి ఈ తొమ్మిది కోడిపుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. బ్రదర్కి కాల్ చేసి మాట్లాడి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్కి ఇస్తానని చెప్పి బ్రదర్ చెప్తున్నారండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వివరాలు చూసుకున్నట్లయితే బ్రదర్ పేరు వచ్చేటప్పటికి శ్రావణ్ గారండి. ఈ కోడిపుంజులు ఎవరికైనా నచ్చితే బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్.